మిత్రులారా, బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాలలో భూ సదస్సు కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా వచ్చే నెల 8 ఆగస్టు భూ సదస్సు కార్యక్రమము మన నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో జరపబడును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మాజీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి శ్రీ జస్టిస్ చంద్రకుమార్ గారు, BLF చైర్మన్ నల్లా సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా బిఎల్పి పార్టీ రాష్ట్ర working president BLF convener comrade Dandi Venkata గారు, బహుజన కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె పర్వతాలు గారు, అదేవిధంగా ఎంసీపీఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గోదావరి రవి గారు, అదేవిధంగా బిఎల్ఎఫ్ కన్వీనర్లు నూనె వెంకటస్వామి గారు, వనం సుధాకర్ గారు, అదేవిధంగా ముఖ్య రాష్ట్ర నాయకులు విచ్చేస్తున్నారు. ఈ భూ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భూమి లేని నిరుపేదలకు 3 ఎకరాల భూమి ఇవ్వాలని, ఇల్లు లేని నిరుపేదలకు పక్కా ఇల్లు కట్టించాలని, డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టించాలని, అదేవిధంగా ప్రభుత్వ స్థలంలో ఎవరైతే గుడిసెలు వేసుకొని జీవిస్తున్నటువంటి నివసిస్తున్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తక్షణమే పట్టాలు ఇవ్వాలని, అదేవిధంగా ఇందిరమ్మ పథకాన్ని వెంటనే అమలు చేయాలని, మరీ ముఖ్యంగా ఆదివాసులకు గిరిజనులకు పోడు భూములు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఏదైతే ఇల్లు లేని వాళ్ళు, భూమి లేని వాళ్ళు, పోడు భూములు పట్టాలు ఇవ్వని వాళ్ళు, వీళ్ళంతా అందరూ ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ ఇల్లు కూడా రాని వాళ్ళు కూడా అందరూ కూడా మరి ఈ సదస్సులో పాల్గొని 8వ తారీఖు ఆగస్టున విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తా ఉన్నాను.
జై భీమ్, లాల్ సలాం.